నమస్తే, నేను మీ సతీష్. జగన్ భక్త అధికారులపై ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్. మరి ఎవరు ఆ అధికారులు, వాళ్ళపైన ఎందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సీరియస్ అయ్యారు అనేటువంటిది కూడా ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే, వాస్తవానికి కొంతమంది అధికారులు ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ, గుంటూరు జిల్లాల్లో మనం చూస్తే వరద అనేటువంటిది ఎలాంటి బీభత్సం సృష్టిస్తూ ఉందో అందరికీ తెలిసిందే. ఒక పక్కన చూసుకుంటే జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ఎక్కడికక్కడ కనీసం రాకపోకలు కూడా లేనటువంటి పరిస్థితులు. అక్కడ వరదలో చిక్కుకున్నటువంటి బాధితుల్ని, ఆ ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర హోంశాఖ మంత్రితో కూడా మాట్లాడి అక్కడి నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని తెప్పించారు. సహాయక చర్యల్లో వాళ్ళను కూడా దింపినటువంటి పరిస్థితి. ఒక పక్కన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దాదాపు ఒక రోజులో 14 గంటల పాటు పొద్దున్నుంచి, అంటే నిన్నటి నుంచి కూడా చూసుకుంటే 14 గంటల పాటు నిర్విరామంగా ఎక్కడా కూడా విశ్రాంతి అనేటువంటిది లేకుండా, ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, రాత్రి లేదు, అర్ధరాత్రి అపరాత్రి అనేటువంటిది కూడా లేదు. అర్ధరాత్రి 2 గంటలకి 2:30 గంటలకు కూడా చూస్తే ఆయన పూర్తిగా అధికారులను వేసుకుని బోట్లలో మరి జనజీవనం మొత్తం కూడా స్తంభించిపోయింది. మరి అలాంటి వాళ్ళకి అండగా నిలవాలి అని చెప్పి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు తీర్చడం మన బాధ్యత. మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా, ప్రభుత్వం అంటే ప్రజల కష్టాలని వాళ్ళ కన్నీళ్ళని తుడిచేదే ప్రభుత్వం కదా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆయన బోట్లలో లైఫ్ జాకెట్లు వేసుకుని ఎన్ఎస్జీ ప్రొటెక్టీ అయినా ఆయనకు అవసరం లేదు. ఆయన ఏ సెక్రటేరియట్లో కూర్చుని ఓ అరగంట గంట ఏదో 2 గంటలైనా ఏదో ఒక సమీక్ష నిర్వహించేసి అధికారులతోటి ఇగో తూతూ మంత్రంగా మామ అనిపించి చేతులు దులుపుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన అలాంటి వ్యక్తి కాదు కదా. అందుకే ప్రజల్లో ఈ రకంగా తిరుగుతూ మొత్తం అంతా కూడా జనజీవనం స్తంభించిపోయి ప్రజలు ఎక్కడికక్కడ చిన్న పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం కదా, మహిళలు పసిపిల్లల్ని చంకనేసుకుని వాళ్ళంతా కూడా అక్కడ వరదలో చిక్కుకుపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యమంత్రి గారు మంత్రుల్ని అధికారుల్ని అందరినీ పెట్టుకుని ఆయన వాళ్ళ మధ్యనే ఉంటూ వాళ్ళ మధ్యనే తిరుగుతూ వాళ్ళందరినీ కూడా కాపాడేటువంటి చర్యలకు అధికారులను ఆదేశిస్తూ వాళ్ళకి ఎక్కడికక్కడ పసిపిల్లలకి పాల ప్యాకెట్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి పళ్ళు, లేదంటే కనుక వాళ్ళకి ఆహారం, అవన్నీ మంచినీళ్లతో సహా ప్రతి ఒక్కటి కూడా అందజేసేటువంటి ఏర్పాట్లు చేసి మరి దానికి సంబంధించి అధికారులకు కూడా దానిపైన కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసి అవన్నీ కూడా ఎక్కడికక్కడ పంపిణీ చేయాలి. ఎందుకంటే వరదల్లో చిక్కుకున్నటువంటి బాధితులు మరి వాళ్ళకి వంట ఉండాలి కదా, వాళ్ళు తినాలి కదా, వాళ్ళు బ్రతుకుండాలి కదా. సో వాళ్ళకి ఇబ్బందులు కలగకూడదు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఆహార పొట్లాలు తయారు చేయించి, అలాగే చిన్నపిల్లలు ఉన్న చోట వాళ్ళకి పాల ప్యాకెట్లు పంపించి అవి కూడా వాళ్ళకి ఏర్పాట్లన్నీ సిద్ధం చేసి అధికారుల్ని మరి దీనిపైన పూర్తిగా పర్యవేక్షణ చేస్తూ ఈ పంపిణీ అనేటువంటిది వేగవంతంగా చేసే దిశగా అధికారులు అంటే అందుకే కదా ఉండేది. అధికారులు మరి దేనికి ఉంటారు? ముఖ్యమంత్రి గారు ఏదైనా ఆదేశాలు ఇస్తే, ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే, వరదల్లో ఎవరైనా కూడా చిక్కుకుపోయి ఉంటే అసలు అక్కడ జరుగుతున్నటువంటి సన్నివేశాల్ని చూస్తేనే హృదయ విదారకంగా ఉంటా ఉన్నాయి. ఎక్కడికక్కడ స్తంభించిపోయింది, జనజీవనం స్తంభించిపోయింది, విద్యుత్ లేదు, తాగడానికి నీళ్లు కూడా దొరకట్లేదు. మరి అలాంటి సమయంలో ప్రభుత్వం వాళ్ళందరికీ అండగా నిలవాలి కదా. మరి నిలుస్తూ ఉంది ప్రభుత్వం కూడా. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు అక్షయ పాత్ర వాళ్ళతోటి మాట్లాడి 1,50,000 మందికి భోజనాలు ఏర్పాట్లు చేశారు, ఆహార ప్యాకెట్లు సిద్ధం చేశారు, వాటిని పంపిణీ కూడా చేస్తూ ఉన్నారు. అదే సమయంలో అక్కడ ఉండేటువంటి హోటల్స్ అసోసియేషన్ వాళ్ళతోటి సమావేశం నిర్వహించి వాళ్ళతోటి కూడా ఒక 1,00,000 2 లక్షల మందికి భోజనాలకి ఏర్పాట్లు చేయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా వాళ్ళ సహాయాన్ని కూడా అర్జించినటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా ముందుకు వచ్చారు, వాళ్ళు కూడా వరద బాధితులకి సహాయం చేసేందుకు వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ప్రభుత్వం వరదల్లో చిక్కుకున్నటువంటి ప్రజల్ని రక్షించి వాళ్ళకి బాసటగా, వాళ్ళకి భరోసా కల్పిస్తూ వాళ్ళకి అండగా ప్రభుత్వం నిలుస్తూ ఉంటే మరి అందులో అధికారులు అనేటువంటి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు అందులో భాగస్వామ్యులు అవ్వాలి కదా. కానీ ఇక్కడే జగన్మోహన్ రెడ్డి భక్త అధికారులుగా పేరు తెచ్చుకున్నటువంటి కొంతమంది అధికారులు వాళ్ళు ప్రస్తుతం వీఆర్లో ఉన్నారు. కారణం ఏమిటి అంటే చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేశారు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో మరి ఆకాశమే హద్దుగా, ఇంకా తమకి అడ్డు అదుపు లేదన్నట్లుగా అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం, ఆయన దగ్గర మెప్పు పొందడం కోసం వాళ్ళంతా కూడా ఇష్టారీతిలో వ్యవహరించారు. అరే నిబంధనలను కూడా ఉల్లంఘించి చెయ్యకూడని తప్పులన్నీ చేసి పెద్ద ఎత్తున విమర్శలు పాలైనటువంటి వాళ్ళంతా కూడా. మరి వాళ్ళందరినీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళని వీఆర్లో పెట్టింది. వీఆర్లో పెట్టినా కూడా ఏదైతే వరద వచ్చింది, ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు మరి అధికార యంత్రాంగం తాలూకు సహకారం కావాల్సి ఉంటుంది కాబట్టి డిఎస్పీ స్థాయి నుంచి డిఐజీ స్థాయి వరకు కూడా ఉన్నటువంటి అధికారుల్ని మరి వరద విధుల్లోకి తీసుకుని ప్రభుత్వం వరదలు వచ్చినాయి కాబట్టి అక్కడ వాళ్ళకి కొన్ని బాధ్యతలు అప్పజెప్పి ఈ ఆహార పొట్లాలు పంపిణీ కావచ్చు, పాల ప్యాకెట్ల పంపిణీ కావచ్చు, మంచినీటి సరఫరా చేయడం, మంచినీరు అందించేటువంటి విషయం కావచ్చు, అధికారుల్ని మీ పర్యవేక్షణలో మీరు వీటిని మానిటరింగ్ చేస్తూ వాటిని బాధితులకి ఎవరైతే వరదల్లో చిక్కుకుపోయినటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళ కోసం ఈ ఆహార పొట్లాలు తెప్పించాం కదా అని చెప్పేసి అని ఆహార పొట్లాలు పంపిస్తే కొంతమంది అధికారులు, ముఖ్యంగా చూసుకుంటే అధికారుల పేర్లు కూడా కొల్లి రఘురామరెడ్డి, అలాగే విజయారావు, గోపాలకృష్ణ ద్వివేది, వీళ్లతో పాటుగా ఇంకా మనం చూసుకున్నట్లయితే రఘువీరారెడ్డి, శ్రీకాంత్, అలాగే సత్యానంద్, ఇలాగా ఈ అధికారులంతా కూడా ప్రస్తుతం వీళ్ళంతా కూడా చేయకూడనటువంటి తప్పులన్నీ చేసి వాళ్ళు వీఆర్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి అయినా కూడా ప్రభుత్వం మరి వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వకపోయినా వాళ్ళని ఈ రోజున వీఆర్లో ఉంచినా కూడా ఇప్పుడు వరద వచ్చింది కాబట్టి మరి వరదల్లో ప్రజలు ఇబ్బందులు పడతా ఉంటే అధికారులను ఉత్తగా కూర్చోబెట్టి ప్రభుత్వం జీతాలేమి ఇవ్వదు కదా. అందుకని చెప్పి వాళ్ళని సర్వీసుల్ని కూడా వాళ్ళ సేవల్ని కూడా ఈ రోజున వినియోగించుకోవాలని ప్రభుత్వం ఆలోచన చేసి వాళ్ళకు కూడా బాధ్యతలు అప్పచెప్పి మరి వరదల్లో అక్కడ మనం చూస్తూ ఉన్న పరిస్థితులు ఎంతో ఇబ్బందికరంగా ఉన్నాయి కదా, అరే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళకి ఆహార పొట్లాలు అందించేటువంటి ఆ పనులన్నీ కూడా మీరు పర్యవేక్షించండి, వాళ్ళకి త్వరితగతన ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి, ఎందుకంటే ప్రభుత్వం బాధ్యత అది, ప్రభుత్వం ఆదుకోవాలి. వరదలు వచ్చినప్పుడు, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వం తాలూకు బాధ్యత ఏమిటి? అందులో ఉన్నటువంటి బాధితుల్ని రక్షించడమే కదా. మరి అధికారులు కూడా ప్రభుత్వంలో భాగస్వామ్యమే కదా. అందుకని ముఖ్యమంత్రి గారు వాళ్ళకు కూడా బాధ్యతలు అప్పచెప్తే మరి ఈ అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి భక్త అధికారులుగా పేరు తెచ్చుకున్నటువంటి వీళ్ళంతా కూడా వాటిలో జాప్యం జరిగే విధంగా సమయానికి బాధితులకి ఆహార పొట్లాలు అందించకుండా, సమయానికి అక్కడ పసిపిల్లలు ఉంటే వాళ్ళకి పాల ప్యాకెట్లు కూడా అందించకుండా, వాళ్ళకి నీళ్లు కావాలి అంటే ఆ నీళ్లు కూడా సమయానికి ఇచ్చేటువంటి చర్యలు కాకుండా ఎంతో ఏదో తూతూ మంత్రంగా చెయ్యొచ్చులే, ఎక్కడికి పోతాయిలే అన్నట్లుగా దానిపైన నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఆ నిర్లక్ష్యం వహించడం కూడా దేనికి అంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి, కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరపాలి అనేటువంటి ఆ ఉద్దేశం ఆ అధికారులది. అందుకని ప్రభుత్వం ఈ రోజున వరద బాధితులకి సహాయక చర్యలన్నీ కూడా ముమ్మరం చేస్తూ ఉంటే వీళ్ళు ఉన్నటువంటి చోట వీళ్ళకి ఎక్కడెక్కడైతే గనక విధులు వేశారో, వీళ్ళకి ఎక్కడెక్కడైతే గనక బాధ్యతలు అప్పచెప్పారో ఆ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ప్రభుత్వం చెప్తున్నట్లుగానో ముఖ్యమంత్రి గారు ఏదైతే బాధితులకి ముమ్మరంగా వేగవంతంగా వాళ్ళకి సహాయక చర్యలు అందించండి అని చెప్పారో అలాంటి వాటన్నిటినీ కూడా పక్కదారి పట్టించి ఈ రోజున ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే దిశగా వీళ్ళంతా ఆహార పొట్లాలను కానీ, పాల ప్యాకెట్లని కానీ, మంచినీటిని కానీ సమయానికి సరఫరా చేయకుండా ప్రజల్ని ఇంకా ఇబ్బంది పెడతా ఉన్నారు. అరే వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే ఎక్కడ గూడు లేక, నిలువ నీడ లేక, గూడు లేక వరదల్లో చిక్కుకుపోయి వాళ్ళకి ఆస్తి నష్టం జరిగి ఇలా ఇబ్బందులు పడతా ఉంటే అరే వాళ్ళకి కనీసం భోజనం పెట్టే దగ్గర అక్కడ కుట్రలు చేస్తారా? ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడం కోసం అమాయక ప్రజలకి వాళ్ళకి ఇచ్చేటువంటి ఆహారాన్ని సమయానికి అందించరా? ఇవన్నీ కూడా ఒక మంత్రి గారు మరి ఆయన కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్ళినటువంటి సమయంలో ప్రజలు వాళ్ళకి చెప్తా ఉన్నారట, మాకు సమయానికి ఆహార పొట్లాలు రావట్లేదు, మాకు సమయానికి మంచినీళ్ళు రావట్లేదు, ఇదిగో మా దగ్గర పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పాల ప్యాకెట్లు రావట్లేదు, మీరేమో పంపించామని చెప్తున్నారు, మా దగ్గరకు వచ్చి పరామర్శ చేస్తూ ఉన్నారు, కానీ మాకు ఆ పొట్లాలు ఏం రావట్లేదు, ఎక్కడా రాలేదు, దేనికి అని చెప్పేసానంటే మరి ఆ మంత్రి గారు కూడా ఈ అంశాలని వాకప్ చేస్తే వాటిపైన ఆరా తీస్తే ఈ అధికారులు, సోకాల్డ్ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేస్తున్నటువంటి నిర్వాకం, ప్రభుత్వం మీద కక్ష కట్టినట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు చేసి ఎన్నో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఈ అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి భక్త అధికారులుగా పేరు తెచ్చుకున్నటువంటి వీళ్ళంతా కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం రావడాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే జీర్ణించుకోలేకపోతా ఉన్నాడో, వీళ్ళు కూడా అదే రకంగా ఈ అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ధోరణితో ఈ రోజున ఆ ఆహార పొట్లాలు వరదల్లో చిక్కుకుపోయినటువంటి ఆ బాధితులకు అందించకుండా ఈ రకమైనటువంటి కుట్రలకి తెరలేపుతా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా ఏంటి అంటే క్షేత్రస్థాయిలో వస్తున్నటువంటి ఫిర్యాదుల్ని మరి ఆ మంత్రి గారు 3-4 చోట్ల తిరిగినటువంటి సమయంలో అక్కడ ప్రజలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఆయన రాసుకున్నారు. ఎక్కడికక్కడ రాసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చినటువంటి సమయంలో ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఈ రకంగా కొల్లి రఘురామరెడ్డి మరి అందరికీ తెలిసిందే, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడం కోసం. ఏ రకమైనటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లేకుండా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు మాకు తెలుసులేండి రూల్స్ అన్నీ, మీరు రండి, మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత ఆ తర్వాత మీకు నోటీసులు ఇస్తాం, ఆ తర్వాత మీకు ఇవి ఇస్తాం, మీకు ప్రాథమిక ఎవిడెన్సులు కావాలంటే ముందు మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాం అని చెప్పి ఆయన అరెస్ట్ చేసేటువంటి ఆ సమయంలో ఎంత అత్యుత్సాహం చూపించారు. అలాగే గోపాలకృష్ణ ద్వివేది గడిచిన 5 ఏళ్ళు ఆయన ఏ రకంగా వ్యవహరించారు, శ్రీకాంత్, అలాగే రఘువీరారెడ్డి, ఈ రకంగా సత్యానంద్, వీళ్ళంతా కూడా వాళ్ళు చేసినటువంటి తప్పులు పాపాలు చేశారు కాబట్టి వాటికి ఈ రోజున పర్యవసానం కూటమి ప్రభుత్వంలో కనీసం పోస్టింగులు దక్కకుండా వాళ్ళు వీఆర్లో ఉన్నారు. అయినా కూడా ఈ సమయంలో వాళ్ళని తీసుకువచ్చి వాళ్ళకి ఏదో కొన్ని బాధ్యతలు అప్పచెప్తే అవైనా సక్రమంగా నిర్వహిస్తే మరి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఏం కక్ష రాజకీయాలు చేయరు కదా, కక్ష సాధింపు చర్యలకు ఆయన వెళ్ళడు కదా, కనీసం ఇప్పటికైనా వీళ్ళలో మార్పు వచ్చిందని పోస్టింగ్లు ఇచ్చే అవకాశం ఉంటుంది కదా. కానీ ఆ దిశగా చేయకుండా ఒక పక్కన వరదల్లో ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ పాట్లు పడుతూ నానా అగచాట్లు పడతా ఉంటే వాళ్ళు అక్కడికి కూడా వెళ్ళి అక్కడ అరే వాళ్ళకి ఎవరైనా కూడా ఇబ్బందుల్లో ఉంటే సాయం చేద్దామనేటువంటి కనికరం కలుగుతుంది. కానీ పసిపిల్లలకి ఇచ్చేటువంటి పాల ప్యాకెట్ల దగ్గర నుంచి వరదల్లో చిక్కుకుపోయి కూడు నీడ లేక ఈ రోజున ఏదైతే గనక ఆహార పొట్లాలు ప్రభుత్వం అందజేస్తూ ఉంటే వాటిని కూడా కుట్రపూరితంగా అడ్డుకోవడం అంటే ఇది మరి క్షమించరానటువంటి నేరం కదా. మరి అలా వ్యవహరించినందుకే మరి ఆ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారికి ఈ అంశాన్ని చెప్పడంతో దానిపైన ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని సీరియస్గా తీసుకున్నారు. మరి ఆ అధికారుల తీరుపైన ఆయన కూడా ఆరా తీశారు. వాస్తవం అని తేలడంతో పని చేసే ఉద్దేశం లేకపోతే వెళ్ళిపోండి, ఇళ్ళకి వెళ్ళిపోండి, ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోండి అంటూ కూడా ఆయన సీరియస్ అయ్యారు. ఆ అధికారుల్లో ఇప్పటికైనా మార్పు రాకపోతే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అందులోనూ ఇప్పటికే చూస్తే అక్కడ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మొత్తం కృష్ణా జిల్లా అంతా కూడా వరద ప్రభావితంతో ఈ రోజున స్తంభించిపోయింది. మరి అందులో వృద్ధులు కూడా ఉంటారు. ఆహార పొట్లాలతో పాటుగా వాళ్ళకి రేపు పక్క జిల్లాల నుంచి, పొరుగు జిల్లాల నుంచి పళ్ళు కూడా సేకరించండి, అంటే వాళ్ళకి ఫ్రూట్స్ కూడా ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి సేకరించి తీసుకొచ్చి వాళ్ళకి పళ్ళు కూడా అందజేయండి అని చెప్పేసి అని ఆయనేమో ఒక పక్కన వరద బాధితుల్ని ఆదుకునే దిశగా ఆయన చర్యలకు ఆదేశాలు జారీ చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళు మరి ఈ రకంగా వ్యవహరిస్తూ ఉండడం, కుట్రలు చేస్తూ ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడం, తద్వారా అసలు ప్రజల్ని ఎవరైతే గనక ఇబ్బందుల్లో ఇప్పటికే వరదల్లో చిక్కుకుపోయినటువంటి ప్రజల్ని వాళ్ళపైన కూడా ఇలాంటి కుట్రలకి తెరలేపడం అంటే మరి ఎక్కడైనా కూడా క్షమించరాందే కదా ఇది. అందుకే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున ఆ జగన్ భక్త అధికారులందరిపైన కూడా సీరియస్ అయ్యారు. వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పనులపైన ఆయన ఆగ్రహం వ్యక్తం చేసి పనులు చేయడం చేతగాకపోయినా ఇష్టం లేకపోయినా ఉద్యోగాలు మానేసి వెళ్ళిపోండి ఇళ్ళకి అంటూ కూడా ఆయన ఘాటుగానే వాళ్ళపైన కొల్లి రఘురామరెడ్డి పైన, విజయారావు పైన కూడా సీరియస్ అయినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ అంశాలపైన కూడా మళ్ళీ వరదలన్నీ తగ్గిన తర్వాత మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు యాక్షన్ కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా అధికార వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన అంటే జగన్ భక్త అధికారులు వరదలపై చేస్తున్నటువంటి కుట్ర, ముఖ్యంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేందుకు అక్కడ ఆల్రెడీ వరదల్లో చిక్కుకుపోయి బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళని ఇంకా బాధించే విధంగా ఈ జగన్ భక్త అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరైందేనా? దీనిపైన మీరేమనుకుంటా ఉన్నారు? మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.